హలో అండి, నమస్తే, welcome back. Co-ord sets అండి. అసలు మనకి ఇప్పుడు ఎంత యూజ్ ఉంటున్నాయంటే, నేనైతే ఎన్ని కార్డ్ సెట్స్ తీసుకుంటున్నా తెలుసా, బాగా యూజ్ అవుతున్నాయి. క్వాలిటీ మంచి క్వాలిటీలో తీసుకురావడం జరిగింది ఈసారి. సో ఇది వచ్చేసి హై కాలర్ నెక్ అయితే వచ్చింది. సో ఈ విధంగా high collar neck with center buttons with pocket two piece set అనమాట. సో చాలా చాలా క్వాలిటీ అయితే ఉంది. మళ్ళీ చూడటానికి కూడా చక్కగా గ్రాండ్గా అనిపిస్తుంది. సో సింపుల్గానే కాదు, మంచిగానే ఉందాం, మరీ సింపుల్గా ఎందుకు. సో మంచి కలెక్షన్. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. సో కార్డ్ సెట్స్ ఆఫీస్ పర్పస్కి హ్యాపీగా యూజ్ అవుతాయి విత్ పాకెట్స్. పాకెట్స్లో మనం చక్కగా మొబైల్ పడేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉండొచ్చు. వర్క్ చేసుకునేటప్పుడు మొబైల్ డిస్టర్బెన్సే కదా, సో పాకెట్లో వేసేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ కార్డ్ సెట్ అనమాట, టూ పీస్ సెట్. సో ఈ విధంగా. అండ్ ఇందులో కలర్స్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి మరూన్ అండి, మరూన్ కార్డ్ సెట్ అనమాట. సో డార్క్ మరూన్, చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. With bottom. So with bottom. So co-ord set యాక్చువల్గా లాంగ్ ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా లాంగ్ కార్డ్ సెట్, షార్ట్ ఉంటే చాలా చండాలంగా ఉంటుంది. సో ఇవైతే లాంగ్ ఉన్నాయి. Co-ord set quality high quality. మరో కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. వావ్, చాలా గ్రాండ్గా ఉందండి. సింపుల్గా అండ్ ఆఫీస్ పర్పస్కి చాలా బాగుంటుంది అనమాట. So two piece set, complete co-ord set. So ఇప్పుడు మనకి ఆఫీస్లకి రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది. క్వాలిటీ చాలా బాగుంది. వేసుకున్న దగ్గర నుంచి డ్రెస్ చాలా చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా కంఫర్ట్గా ఉంది. సో కార్డ్ సెట్ అయితే వేసుకున్న దగ్గర నుంచి మంచి కంఫర్ట్ని ఇస్తుందండి. అండ్ మంచి కలర్ ఆప్షన్ కదా. సో ఫస్ట్ వచ్చేసి బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ అండ్ అదే విధంగా మరూన్. సో మంచి కలర్ ఆప్షన్స్ అండి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, peacock blue, blue, maroon. అస్సలు మిస్ అవ్వద్దు, ఫుల్ క్వాలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఎంత బాగుంది తెలుసా కార్డ్ సెట్ అనేది. మంచి కాటన్లో వచ్చింది విత్ పాకెట్. హ్యాపీగా విత్ పాకెట్ మొబైల్ అయితే ఇందులో వేసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉందండి కార్డ్ సెట్. సో ప్యూర్ కాటన్లో ఉంది, చక్కగా ఫ్లెక్స్ కాటన్, కంఫర్టబుల్ మెటీరియల్ అనమాట. సో ఎంత బాగుంది చూడండి. Pure cotton, high collar neck. Check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ క్లాసీగా ఉంది. యాక్చువల్గా ఈ టైప్ ఆఫ్ కొనాలి అంటే చాలా ప్రైజింగ్ పడుతుంది. సో విత్ బాటమ్ అనమాట. సో మనకి బాటమ్ కూడా రెడీగా ఉంది హెవీగా. సో విత్ బాటమ్తో అయితే ఉంది.
బాటమ్ అసలు ఎంత బాగుంది చూడండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ సెంటర్ బటన్స్ అనమాట. కార్డ్ సెట్ ప్రింటెడ్ స్టైల్ అనమాట. సో హెవీగా, సో ఈ విధంగా కాటన్ కూడా చాలా చాలా బాగుందండి. ఫ్లెక్స్ కాటన్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫుల్ క్వాలిటీలో కోఆర్డ్ సెట్ అండి. అసలు ఎంత బాగుంది, మల్టీ కలర్లో కోఆర్డ్ సెట్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఈ విధంగా high collar neck with centre buttons and A line kurti and అదేవిధంగా విత్ హ్యాండ్స్ అండ్ మంచి కలర్ కదా, ఎక్సలెంట్ ఉంది కలర్, వేసుకుంటే చాలా బాగుంటుంది. With bottom part with pockets అనమాట. కోఆర్డ్ సెట్ చాలా చాలా బాగుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హై క్వాలిటీ మెటీరియల్, మెటీరియల్ కూడా హై క్వాలిటీ ఉంటుంది. సో మీకు ఇవి మార్కెట్లో మార్కెట్లో అనే కాదు పెద్ద యాప్స్లో కూడా లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా రీజనబుల్ ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. High quality material, branded material. Next collection అండి, రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్ యూజ్ పర్పస్ మంచి త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా అయితే ఉంటుంది three piece set, straight cut అనమాట. Straight cut with bottom. So bottom కూడా అవైలబుల్గా ఉంది అండ్ విత్ దుపట్టా. సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చక్కగా వాయిలెట్ కలర్, అందరికీ నచ్చిన కలర్ కదా, violet colour. So with bottom complete three piece set. Next colour అండి, three piece set. Three piece సెట్స్లో మనకి రెగ్యులర్ యూస్ పర్పస్ అయితే చక్కగా ఉంటాయి. సో విత్ బాటమ్ పార్ట్ అనమాట, complete dupatta, top and set. So maroon colour with dupatta. Dupatta మీద చిన్న చిన్న చమ్కీ వర్క్ ఉంది చూడండి. సో చక్కగా ఇక్కడ స్టైల్లో ఉంది కదా. So with with bottom straight cut three piece set అండి. సో ఇది వచ్చేసి మనకి straight cut three piece set. Next అందులోనే మరో కలర్ అండి, navy blue. Navy blue colour three piece set అనమాట విత్ స్ట్రైట్ కట్స్. సో ఈ విధంగా మనకి straight cuts three piece set, navy blue colour with bottom part, with bottom part complete three piece set అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో బ్లాక్ అండి, త్రీ పీస్ సెట్లో బ్లాక్ అనమాట. సో మనకి ఈ విధంగా కలంకారీ స్టైల్లో వచ్చింది, చక్కగా మొత్తం కలంకారీ స్టైల్లో అయితే వచ్చేసింది. So three piece set regular యూస్కి అయితే చాలా బాగుంటుంది. కలంకారీ స్టైల్ చూడండి. Three piece set straight cut three piece set with bottom, with bottom black bottom with bottom complete three piece set. Heavy ఉంది క్వాలిటీ, చక్కగా రెగ్యులర్ యూస్కి బాగుంటుంది త్రీ పీస్ సెట్.
So next new colour combination అండి. ఇంతవరకు మీ దగ్గర లేని కలర్ కాంబినేషన్లో గ్రాండ్ అవుట్ఫిట్. సో డెఫినెట్గా యూనిక్గా ట్రై చేసేవాళ్ళు అండ్ మన దగ్గర లేని కాంబినేషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ట్రై చేయండి. ఇది వచ్చేసి హెవీ చినాన్ దుపట్టా అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట, ఫుల్ వర్క్లో. సో ఎంత గ్రాండ్గా ఉంది కదా అవుట్ఫిట్ అయితే, చాలా చాలా గ్రాండ్గా ఉందండి. సో సూపర్ గ్రాండ్, అసలు భలే ఉంది కలర్ కదా, న్యూ కలర్. చక్కగా ఒక పేస్టల్ షేడ్కి మనకి ఈ విధంగా పీ పీచ్, అసలు ఎంత బాగుందండి, భలే ఉంది. నాకు చూసిన దగ్గర నుంచి కూడా చాలా బాగా నచ్చింది డ్రెస్ అనేది. ఫుల్ గ్రాండ్ ఉంది కదా, వేసుకున్న అంతే మంచి లుక్ అయితే వస్తుంది. With bottom part. So bottom part వచ్చేసి మనకి ఈ విధంగా ప్లాజోతో వస్తుంది అనమాట. సో కంప్లీట్ మనకి ఈ విధంగా three piece set with bottom part, complete three piece set అయితే వస్తుంది. కలర్ చూడండి అసలు భలే ఉంది కదా, classic colour, different unique. So check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డెఫినెట్గా మీ దగ్గర ఈ కలర్ లేకుండా ఉండొచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కొత్త కాంబినేషన్ వచ్చింది మన దగ్గర, డెఫినెట్గా మీ దగ్గర కూడా లేదు కదా. ఇమీడియట్గా మీ కబోర్డ్స్లో వేసేసేయండి కలర్ని, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వర్క్ చూడండి, ఇదంతా వర్క్ బాగుంది కదా. నెక్స్ట్ కలెక్షన్ అండి, georgette frock, georgette long frock అనమాట. హెవీగా అయితే ఉంది జార్జెట్ లాంగ్ ఫ్రాక్. సో ఇప్పటి వరకు మనం ఇందులో గరారాస్ చూసాం కదా, చక్కగా లాంగ్ ఫ్రాక్ కూడా వచ్చింది. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ అనేది చాలా మంచి కాంబినేషన్ కదా. ఇందులో గరారాలు అయితే ఫుల్ రెస్పాన్స్ వచ్చాయి. ఇప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్ వచ్చిందండి. లాంగ్ ఫ్రాక్ విత్ లైనింగ్ ఉంది అండ్ can can కూడా అవైలబుల్గా ఉంది. Full of work, yoke part మొత్తం మనకి ఈ విధంగా వర్క్ అనమాట. ఫుల్ వర్క్ ఇక్కడ మనకు వచ్చేసి మిర్రర్స్ అనమాట, ఒరిజినల్ మిర్రర్ తోటి. అండ్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. Orange and pink combination, evergreen combination, ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో ఫుల్గా నడుస్తున్న కాంబినేషన్. కింద వచ్చేసి మొత్తం వర్క్ అండి, ఇక్కడ వచ్చింది మొత్తం వర్క్ అనమాట. కంప్లీట్ ఓవరాల్ డ్రెస్ కూడా కంప్లీట్ వర్కే. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లాంగ్ ఫ్రాక్, సో ఈ విధంగా మనకి ఫ్రాక్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి కాటన్ ఫ్యాబ్రిక్లో చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది కదా. సో అందులోనే మళ్ళీ మనకి మరో డిజైన్ అనమాట. సో ఇదంతా మనకి ప్రింటెడ్ స్టైల్, వాష్ చేసినా ఏమీ పోదు. ఇది వచ్చేసి మధ్యలో మనకి జరీ బూటీస్ అనమాట. సో చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. ఫ్రాక్ అండి, సో కాటన్ ఫ్రాక్. సో ఈ విధంగా కాటన్ ఫ్రాక్.
అండ్ కింద వచ్చేసి మనకి ఇక్కడ మనకి లేస్ జాయిన్ చేశారు. సో ఈ విధంగా మనకి చక్కగా ఒక కాటన్ ఫ్రాక్ అయితే వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. యాక్చువల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వైట్ అనేది కంఫర్టబుల్, అందులో కాటన్ అనేది ఇంకా కంఫర్ట్ కదా. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్యూర్ కాటన్ ఫ్రాక్ అనమాట. సో ఇప్పుడు బాగా ట్రెండ్లో నడుస్తున్న కాదు ఈ కాటన్ ఫ్రాక్. సో సింపుల్గా డిజైన్ సైడ్కి బాగుంది కదా. సో ఈ విధంగా ఉందన్నమాట. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ ఫ్రాక్ అనమాట. అసలు ఎంత బాగుంది చూడండి. ఫ్రాక్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. విత్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా స్ట్రెచబుల్. ఇదంతా థ్రెడ్ వర్కే. మీకు టాప్ మీద ఏదైతే కనిపిస్తుందో మొత్తం థ్రెడ్ వర్క్. షార్ట్ ఫ్రాక్ అండి. షార్ట్ ఫ్రాక్స్ ఇప్పుడు పెద్ద పెద్ద యాప్స్లో హల్చల్ చేస్తున్నాయి అనమాట. సో అంత బాగుంది. కానీ అక్కడ కాస్ట్ అయితే టూ మచ్, అసలు సేమ్ ఉంది. ఒక పెద్ద యాప్లో సేమ్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి సో ఫిల్టర్ చేస్తే మనకు వస్తుంది కదా, ట్రై చేయండి. డబల్ ప్రైస్ అయితే మీకు కనిపిస్తుంది. సో అంత మంచి ఫ్రాక్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇవి వచ్చేసి మనకి జర్నీస్ చేసే వాళ్ళకి ఇంకా కంఫర్ట్ ఉంటుందండి. సో ఏదైనా జగ్గిన్ లెగ్గిన్ మీద వేసేసుకున్నా, లెగ్గిన్ కన్నా జగ్గిన్ జీన్స్ మీద అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. షార్ట్ ఫ్రాక్ ట్రై చేసే వాళ్ళు నార్మల్గా షార్ట్ ఫ్రాక్స్ వేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా షార్టే కదా పిల్లలకు ట్రై చేయొచ్చు అనుకున్నారు, అలా కూడా ట్రై చేయొచ్చు, ఎలాగైనా యూజ్ చేయొచ్చు. సో ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. దీని మీద టాప్ మీద కనిపించేది అంతా థ్రెడ్ వర్క్. కాటన్ కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది. అమ్మాయిలు జీన్స్ మీద కొనుక్కోండి, ఎక్సలెంట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. సో కాటన్ కదా, ఇదంతా థ్రెడ్ వర్కే. చాలా బాగుంది కదా, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ అండి, కాటన్ థ్రెడ్ వర్క్ ఫ్రాక్ అనమాట. సో ఈ విధంగా కాటన్ థ్రెడ్ వర్క్ ఫ్రాక్ అయితే వచ్చింది. సో ఇదంతా మనకి టాప్ మీద కనిపించేది మొత్తం థ్రెడ్ వర్క్ అండి. చక్కగా అమ్మాయిలు జీన్స్ మీద జెగ్గిన్స్ మీద అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. సో జర్నీస్ టైంలో అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. సో రెగ్యులర్గా జర్నీస్ చేసే వాళ్ళకి కానీ డైలీ ఇలా కాలేజ్ వేసుకోవడానికి కానీ చాలా చాలా బాగుంటాయండి షార్ట్ ఫ్రాక్స్ అనేవి. సో ఇవి షార్ట్ ఫ్రాక్స్, ఇవి మనం జగ్గిన్ జీన్స్ మీద కూడా యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైనా పిల్లలకి యూజ్ చేయాలని అలా యూజ్ చేయొచ్చు. రెగ్యులర్గా ఆల్ సైజెస్ అయితే ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కాటన్ కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటుంది అండ్ అదే విధంగా స్టైలిష్ ఉంది. సో ఇదంతా థ్రెడ్ వర్కే, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అంతా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. సో చక్కగా ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. పెద్ద పెద్ద యాప్స్లో చాలా కాస్ట్ ఉన్నాయి. సేమ్ పీస్ స్క్రీన్ షాట్ తీసి ఒక పెద్ద యాప్లో మనకి రెగ్యులర్గా అందరికీ తెలిసిన యాప్సే అనమాట. సో వాటిలో ఫిల్టర్ చేస్తే వస్తుంది కదా. ప్రైజింగ్ చూడండి, డబల్ ప్రైజింగ్ ఉంది. మన దగ్గర కన్నా డబల్ ప్రైజింగ్ ఉంది. Same piece as it is piece. Check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఒక మంచి ఎల్లో కాటన్ ఫ్రాక్ అనమాట. కాటన్లో మనకి చికెన్ వర్క్ అనేది చాలా కాస్ట్ కదా, సింగిల్ టాప్ కూడా చాలా కాస్ట్ అవుతుంది. అట్లాంటిది ఎల్లో కలర్, యాక్చువల్గా ఎందుకో ఎల్లో కలర్ బాగా అనిపించింది నాకు. మంచి లెమన్ ఎల్లో, లెమన్ కాదనుకుంటా మ్యాంగోనా ఏమో ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న ఎల్లోనే. ఈ ఎల్లో బాగా అనిపించింది ఎందుకో. చక్కగా మనకి three by fourth hands, so full of work, ఇదంతా వర్కే కదా కనిపిస్తుంది కదా. సో ఫుల్ ఆఫ్ వర్క్లో మనకి ఒక ఫ్రాక్ అనమాట, కాటన్ ఫ్రాక్. ఇప్పుడు ఫ్రాక్స్ అనేవి చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఈ విధంగా ఫ్రాక్ అయితే మనకి ఫుల్ కాటన్ ఫ్రాక్ అయితే రెడీగా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete frock.